ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు ఒక క్యూటెస్ట్ వీడియో అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు కూడా ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా చాలా నచ్చుతుంది. సో ఆల్రెడీ తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు కదా, మా బుల్లి పాప కోసం అంటే టూ మంత్స్ వెళ్ళిపోయి ఈరోజే త్రీ మంత్ వచ్చిందనమాట, థర్డ్ మంత్ వచ్చింది. సో ఆ బుజ్జి పాప కోసం ఏంటంటే మేము పట్టీలు ఆల్రెడీ తీసుకున్నాం అనమాట. కాకపోతే ఏంటంటే అంత బుల్లి బుల్లి కాళ్ళకి కిందకు వచ్చేస్తాయి కదా, సో అందుకని చెప్పి నేను కొంచెం చిన్నగా ఏదో అలా ట్రై చేశాను అనమాట. కానీ చాలా అంటే చాలా చాలా బాగా వచ్చాయి ఫైనల్ అవుట్పుట్ అనేది. ఆ బుల్లి బుల్లి కాళ్ళకి చాలా చాలా అందంగా కూడా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలకి చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు మీరు ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు ఆ చిట్టి పట్టీలు రెండు అవ్వడానికి థర్టీ పోల్కి డ్రాప్స్ అనేది నేను యూస్ చేశాను అనమాట. సో మీకు బడ్జెట్ ఎక్కువైపోతుంది అనుకుంటే మీరు తక్కువ చేసుకోవచ్చు, అంటే ఒక్కొక్క దానికి ఫైవ్ ఫైవ్ చెప్పినా సరే వేసుకోవచ్చు అనమాట. అంటే బ్లాక్ బీడ్స్ అనేవి ఎక్కువ యూస్ చేసుకుని, ఏం లేదు ఇన్విజిబుల్ చైన్ ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో same as it is process అంతే అనమాట. లెంత్ అనేది మీరు చూసుకోవాలి, చూసుకుని చేసుకుంటే సరిపోతుంది. సో యూస్ చేసింది గేర్ వైరే. ఇక్కడ నేను ఆల్రెడీ ఫస్ట్ ఒక పట్టీ చేశాను అనమాట. సో రెండో దానికి వచ్చేటప్పటికి మీకు చూపించడానికి వీడియో తీస్తున్నాను. అయితే నాకు ఎంత లెంత్ కావాలో అంతవరకు మీరు గేర్ వైర్ అనేది తీసుకోండి. సో గేర్ వైర్ తీసుకున్న తర్వాత ఒక ఈ లాక్ బీడ్ ఒక దాన్ని ఎక్కించుకుని దానికి ఫిష్ హుక్ని అటాచ్ చేసుకోండి. సో అటాచ్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఇన్విజిబుల్ చైన్కి ఏ రకంగా అయితే లాక్ చేసుకుంటామో, మీకు వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఆ రకంగా తీసుకొచ్చి దాన్ని ప్లేయర్తో లాక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి ఎక్కువ అంటే ఈ వీడియో మొత్తానికి మనకి అవసరమైంది ఏంటంటే గేర్ వైర్ కావాలి, ప్లేయర్ కావాలి, కట్టర్ కావాలి, లాక్ బీడ్స్ కావాలి, అలానే jump ring, fish hook. And అలానే ఏంటంటే ఇవి ఏవైతే ఉన్నాయో ఏంటి బ్లాక్ బీడ్స్, అంటే ఈ బ్లాక్ బీడ్స్ ప్లేస్లో మీరు ఏ బీడ్స్ అయినా సరే వేసుకోవచ్చు. నేను తనకి బ్లాక్ బీడ్స్ వేసి చేశాను అనమాట. సో అలాగా అలానే సైజు కూడా ఏంటంటే చిన్నది తీసుకున్నాను. సో మీరు పెద్ద సైజ్ కావాలంటే బీడ్స్లో పెద్ద సైజ్ కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే పోల్కి డ్రాప్స్ వచ్చేసేటప్పటికి నేను థర్టీ తీసుకున్నాను కదా, థర్టీ అంటే ఆల్మోస్ట్ మనకి పోల్కి డ్రాప్స్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది అయిపోతుంది. ఏంటి ఇంత ఎక్స్పెన్సివ్, ఇన్ని డబ్బులు పెట్టి చేసుకోవాలంటే నాకు ఇది ఒక మంచి మెమరీ అనమాట. సో నా పాప నా అంత అయిన తర్వాత ఇదిగో నీ కోసం నేను ఇవి చేశాను అని చెప్పి నేను చూపించుకోవడం కోసం చేశాను అనమాట. అండ్ అవేంటంటే ఇంకా పాప ఎదిగే కొద్దీ నార్మల్గా వెండి పట్టీలు పెట్టేస్తాం కాబట్టి అప్పుడు వీటిని జాగ్రత్తగా దాచేస్తాను. సో మీకేంటంటే బడ్జెట్ ఎక్కువైపోతుంది అనుకుంటే ఈ పోల్కి డ్రాప్స్ని తగ్గించేసుకున్నారనుకోండి, అంటే ఈచ్ పోల్కి డ్రాప్ ట్వంటీ రూపీస్ ఉంది. మీరు ఆ డ్రాపే కాకుండా ఇంకేదైనా మీకు ఆప్షన్స్ ఉంటే మీరు వాటిని కూడా యూస్ చేసుకుని తయారనేది చేసుకోవచ్చు అనమాట. సో ఎంత ముద్దైనా సరే ఈ ఏజ్లోనే కదా, ఇంత బుల్లప్పుడే వాళ్ళు చాలా ముద్దుగా ఉంటారనమాట. అండ్ నేను అవి వేసిన తర్వాత మా అమ్మకైతే ఎంత బాగా నచ్చాయి, అమ్మో ఎంత అందంగా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయి అని చెప్పి చాలాసార్లు అంది. సో లాస్ట్లో చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ నేను ఏం చేశానంటే ఆల్రెడీ లాక్ చేసుకున్నాను కదా, లాక్ చేసుకున్న తర్వాత ఫోర్ బ్లాక్ బీడ్స్ ఎక్కించుకున్నాను. బ్లాక్ బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఒక పోల్కి డ్రాప్ ఎక్కించుకున్నాను. తర్వాత నుంచి ఏంటంటే ర్యాండమ్గా మూడు బ్లాక్ బీడ్స్ ఒక పోల్కి డ్రాప్, మూడు బ్లాక్ బీడ్స్ ఒక పోల్కి డ్రాప్ అలాగనమాట. సో వీడియోలో మీరు చూస్తే ఫస్ట్ నాలుగు ఎక్కించుకున్నాను, నాలుగు తర్వాత ఒక డ్రాప్ ఎక్కించుకున్నాను. ఆ డ్రాప్ తర్వాత three drops one polki drop, three drops one polki drop. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే, నేను చాలా దగ్గర దగ్గరకు వేసేసాను కదా, సో మీరు పెద్దవాళ్ళకు కూడా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. మీరు చేసుకోవాలి అనుకుంటే ఈ బీడ్స్ ఏవైతే ఉన్నాయో బీడ్స్ని ఎక్కువగా పెంచుకుని డ్రాప్స్ అనేవి తక్కువగా వేసుకోండి. అది ఈ డ్రాప్స్ అయినా లేకపోతే ఇంకా మీకు ఏమన్నా కొంచెం తక్కువకి వచ్చాయనుకోండి, సో వాటినైనా సరే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఎంతకాలం ఉంటాయి అంటే, సో మనం వాడుకున్నంత కాలం, మనం జాగ్రత్తగా వాడుకుంటే ఏదైనా సరే చాలా రోజులు అనేది వాడుకోవచ్చు. సో వీటిని ఏంటంటే నార్మల్గా స్నానం చేయించిన తర్వాత, స్నానం చేసే ముందు ఏంటంటే తీసేసి మళ్ళీ రెడీ చేసిన తర్వాత తనకి పెట్టడం లాంటివి చేస్తామన్నమాట. అలా అయితే అప్పుడు మనం ఎన్ని రోజులైనా సరే చక్కగా వాడుకోవచ్చు. లేదు వాటర్లో తడిపేసామనుకోండి, ఇవేమీ గోల్డ్ కాదు కదా, ఆబ్వియస్లీ ఏంటంటే వాటర్లో తడిపేసి ఎలా పడితే అలా వాడితే నల్లగా అనేది వచ్చేస్తుంది అనమాట. సో ముందు షైన్ అనేది ఏది ఉండదు. కాబట్టి మనం చేసేవి మనం చేయాలి. అలాగా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే చక్కగా ఉంటాయి. సో చూసారా, మీకు ఇలా వచ్చిందనమాట. దీన్నే మనం రిపీట్ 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 చేయాలి. నాకు ఒక్కొక్క దానికి ఫిఫ్టీన్ డ్రాప్స్ పట్టాయి అనమాట. అంటే తన కాలు చుట్టూరు పట్టడానికి నేను తీసుకున్న ఈ టైప్లో అంటే త్రీ బీడ్స్ని వదిలేసి ఒక డ్రాప్ని తీసుకున్నాను కదా, సో ఆ రకంగా మొత్తం పదిహేను పట్టాయి అనమాట. మీరు దూరం పెంచుకున్నారనుకోండి అప్పుడు డ్రాప్స్ అనేవి తగ్గిపోతాయి కదా. కాకపోతే నాకు చూడడానికి చాలా చాలా బాగా అనిపించింది, ఇంకా ఇంకా కాంప్రమైజ్ అవ్వలేదు. సో మీరు same as it is invisible chain చేసుకోవాలనుకోండి, సేమ్ మోడల్ని బ్లాక్ బీడ్స్ యూస్ చేసి సేమ్ ఇంత దగ్గర దగ్గరగా వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది. సో ఒక్కొక్కసారి మన కోసం మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని వాటిల్లో కాంప్రమైజ్ అనేది అవ్వకూడదు. ఇంత దగ్గరగా వేసుకుని ఒకవేళ మీరే కనుక బ్లాక్ బీడ్స్ అనేది ప్రిపేర్ చేసుకుని మెడలో వేసుకున్నా సరే చాలా చాలా అందంగా ఉంటాయి అనమాట. సో ఒకసారి ట్రై చేయండి ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, డిజైన్ నచ్చితే. సో ఇప్పుడు ఏం చేయాలంటే లాస్ట్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాలుగు బ్లాక్ బీడ్స్ని ఎక్కించి దాన్ని ఒక లాక్ బీడ్ ఎక్కించి జంప్ రింగ్ పెట్టాలన్నమాట. సో జంప్ రింగ్ పెట్టి దాన్ని లాక్ చేసేసుకోవాలన్నమాట.
వీడియోలో చూపిస్తూ ఫోన్లో చూపించడానికి కొంచెం టైం అనేది నాకు పడుతుందన్నమాట. సో అందుకని అదే మీకైతే ఈజీగానంటే దీని మీదే ఫోకస్ చేస్తూ చేశారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. సో నాకు రెండు మేక్ చేయడానికి మహా అయితే పట్టిన టైం ఒక ట్వంటీ మినిట్స్ అంతే. సో చాలా చాలా ఈజీ. బీడ్స్ అనేవి చిన్నవి కాబట్టి ఎక్కించడానికి కొంచెం టైం పట్టింది. ఇన్ కేస్ ఒకవేళ మీరు కొంచెం సైజ్ పెంచుకుని బీడ్స్ అనేది తీసుకున్నారనుకోండి చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ రకంగా మనం అడ్జస్ట్ చేసుకుని చేసుకోవడమే. సో చెప్పాను కదా, ఓన్లీ ఇవి నేను మా బుల్లి పిల్లకి పట్టీలాగా వాడాను. సో మీరేం చేస్తారంటే బ్లాక్ బీడ్స్లో కూడా సేమ్ డిజైన్ని ఇమిటేట్ చేయొచ్చు. అంటే ఇంత దగ్గర దగ్గరకి, ఎందుకంటే పోల్కి డ్రాప్స్లో మనకు ఆల్రెడీ కలర్స్ ఉంటాయి కదా. సో లావెండర్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఇలాగ మీకు నచ్చిన కలర్ డ్రాప్స్ వేసుకుని మీరు బ్లాక్ బీడ్స్ కూడా సేమ్ చక్కగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది డిజైన్ కూడా. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు కింద Whatsup cautoulouge అనేది ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కావాల్సిన ఐటమ్స్ ఉంటే కనుక ఒకవేళ కొనాలి అనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలానే Whatsup నెంబర్ కూడా ఇస్తాను రా మెటీరియల్కి సంబంధించి, ఒక్కసారి చెక్ చేయండి. సో చూసారా, ఇవి బుల్లి బుల్లి రెండు చిన్న చిన్ని పట్టీలు అనమాట. సో దీన్ని ఇప్పుడు మన బుల్లి మహారాణికి ఎలాగా పెడితే ఎలా ఉందో కూడా చూపిస్తాను, చూసేయండి. సో మీ ఇంట్లో మీ బుల్లి పిల్లలకు కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో సేమ్ మోడల్ కాకపోయినా, సేమ్ డ్రాప్స్ కాకపోయినా సో మీ దగ్గర ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే టైంకి తను పడుకుందనమాట. కాకపోతే కాలికి పెడుతుంటే ఏంటంటే కాలు వెనక్కి లాగేసుకునేది. సో అలాగే ఏదోలాగా పెట్టాము. అండ్ మొత్తం అంతా పెట్టిన తర్వాత నాకైతే మాత్రం అసలు ఎంత ముద్దుగా అనిపించాయో కాళ్ళు. నాకే కాదు, మా పక్కన మా బాప అంటారనమాట. సో మా బాప వాళ్ళ పాప వాళ్ళ పాప అయితే నాకు కూడా చెయ్యి అని అంది. సో వాళ్ళందరికీ కూడా నచ్చాయి అనమాట. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని వాళ్ళు చెప్పారు. ఇక మీ వంతు మీకు ఎలా అనిపించాయో చెప్పండి. అండ్ ఈ ఐడియా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటివి ఎన్నో ఎన్నో వీడియోస్ అనేవి రాబోతున్నాయి, ఎన్నో ఐడియాస్ ఉన్నాయి. సో అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలి అంటే సో మీ సపోర్ట్ అనేది కావాలన్నమాట. సో ఫైనల్గా చూసారు కదా, ఈ బుల్లి పిల్ల కాళ్ళు ఇదిగో ఈ రకంగా ఉన్నాయన్నమాట. ఎలా ఉన్నాయో చెప్పడం మర్చిపోవద్దు మరీ మరీను. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మెటీరియల్ కావాలి అనుకుంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. Thank you so much for watching. Have a good day. Bye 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 bye.